ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ఈరోజు మీకు ఒక మంచి యోగం చెప్తాయనండి. రసం కట్టుతో మనము ఆ కట్టు తీసుకొని ముందుకు పోయే లక్షణాలు చెప్తా వినండి. ముందుగా మనం ఏం చేయాలంటే మైలతుత్వం ఒక 100 గ్రాములు తీసుకోండి, అన్నభేది 100 గ్రాములు, సూర్యకారం 100 గ్రాములు. ఈ మూడు ఏం చేయాలంటే వస్తువులు మెత్తగా నూరుకొని నిమ్మరసంతో నూరాలి. నిమ్మరసంతో నూరి బిల్లగట్టి బాగా ఎండించేసి ప్రమిదలో పెట్టి సీల్ చేసి ఒక 20 పిడకలు పుటమేయండి. పుటమేస్తే ఎర్రగా సింధూరంలాగా అవుతాయి. ఈ సింధూరాన్ని ఎత్తి పక్కన పెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారంటే పాదరసం 50 గ్రాములు, సత్తు 50 గ్రాములు, ఈ రెండు కలిపి దొందించుకొని బిల్లలాగా తయారు చేసుకోండి. బిల్లలాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా సింధూరం చేసి పెట్టినాం కదా ముందు, ఆ బిల్లాన్ని తీసుకొని రెండు ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదల్లో కింద సగము సింధూరం, ఈ మధ్యన బిల్ల, పైన మళ్ళీ సింధూరం పోసి సీల్ చేసి బాగా ఆ బిల్లను ఏం చేయాలో ప్రమిదలు సీల్ చేసి, ఆ సీల్ చేసిన తర్వాత మీరేం చేయాలి, 15 పిడకల పుటమేయాలి. 15 పిడకల పుటమేస్తే లోపల రసము సత్తు కట్టి సాగుడితో సహా ఉంటుంది మిత్రమా. ప్రూఫ్ కూడా ఉంటుంది. అలా ప్రూఫ్ ఉన్నదాన్ని తీసుకొని మనం ఎట్లా పోవాలి అంటే కాపర్ మిని పోవచ్చు, సత్తు మిని పోవచ్చు, రసం మిని పోవచ్చు, ఏ విధంగా అయినా పోవచ్చు, ఎన్ని విధాలుగా అయినా పోవచ్చు. అలా చేసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? ఇలా చేసుకోండి. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.